హాయ్ ఫ్రెండ్స్, అందరూ టెట్కి బాగా ప్రిపేర్ అవుతున్నారండి. ఇంకా అప్లై చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక తొందరగా అప్లై చేసేయండి. ఇంకోటి ఏంటంటే ఇప్పటిదాకా కూడా 2 lakhs వరకు అప్లై చేశారు అని అంటున్నారు టెట్కి. ఏంటంటే మేబీ ఒకవేళ టెట్ కంప్లీట్గా అవ్వలేని వాళ్ళు అవ్వచ్చు, మనలాగా ఇంకా మంచి స్కోర్ చేయాలనుకున్న వాళ్ళు కూడా అవ్వచ్చండి. వీడియోలోకి అయితే వెళ్ళే ముందు అయితే ఒక చిన్న విషయం అండి. మా బాబుకైతే స్కూల్లో గిఫ్ట్ అయితే ఇచ్చారంటండి. వాడైతే నీ యూట్యూబ్ ఛానల్లో చూపించమ్మా అని చెప్పేసి వాడైతే అడిగాడండి. ఇదిగోండి గిఫ్ట్. వాడు ప్రజెంట్ ఇప్పుడు థర్డ్ క్లాస్ అయితే చదువుతున్నాడండి. ఇలాంటివి చాలా అయితే వచ్చినాయి. బట్ ఏంటంటే ఇప్పుడు వాడైతే చూపించమని అడిగాడు. సో దాని గురించేనండి నేను అంటే నాకు ఇంత ముందు వీడియోలో కూడా వాడు గిఫ్ట్ వచ్చినప్పుడల్లా కూడా నేను వీడియోలో అయితే చూపిస్తున్నాను. సో ఇప్పుడైతే నాకు కుదరట్లేదు, ఎందుకంటే మనకి ఎగ్జామ్ అయ్యి ప్రిపేర్ అవ్వడం వల్ల నేనైతే పెద్దగా ఏం చూపించట్లేదు. సో సర్లే అని చెప్పేసి వాడు అడిగాడు కదా అని చెప్పి చూపిస్తున్నానండి. మా బాబుకి మీ అందరు బ్లెస్సింగ్స్ ఉండాలని కోరుకుంటున్నాను. ఇంకోటి ఏంటంటేనండి, పిల్లలకి స్టడీ పరంగా కానీ స్పోర్ట్స్ పరంగా కానీ ఇలాంటి గిఫ్ట్స్ అనేవి ఇవ్వడం వల్ల ఏంటంటే వాళ్ళు ఇంకా చాలా మోటివేషన్లా ఉంటుందన్నమాట. చైల్డ్హుడ్ డేస్లో ఏంటంటే వాళ్ళు ఇంకా నెక్స్ట్ టైం కూడా ఎలాగైనా సరే మరలా నేను పార్టిసిపేట్ చేసి గిఫ్ట్ తెచ్చుకోవాలనుకుంటారు. వీళ్ళు తెచ్చుకోవడం వల్ల ఏంటంటే పక్కన్న పిల్లలు కూడా ఈసారి నేను గిఫ్ట్ తెచ్చుకోవాలని చెప్పేసి వాళ్ళు కూడా ఇన్స్పిరేషన్గా అయితే తీసుకోవడం అయితే జరుగుతుందండి. ఇక మన సబ్జెక్ట్కి వచ్చేస్తే ఎగ్జామ్లో ఇంక ఇవాళ అయితే నేను మ్యాథ్స్ చెప్పాను కదండి. మ్యాథ్స్ అయితే నాకైతే అసలు ఎక్కట్లేదండి. మనకేంటంటే మ్యాథ్స్ పరంగా కంటెంట్ మొత్తం కూడా 20 మార్క్స్, కంటెంట్ వచ్చేసి 16 మార్కులు, మెథడాలజీ వచ్చేసి 4 మార్క్సే కదండి. సో నేను ఇంకా మెథడాలజీ చదివేసి ఇంక వెనకాల ప్రాక్టీస్ బిట్స్ ఉన్నాయండి. సో అవి ఒకటే నేను ఇంకా ప్రిపేర్ అవుదామని అయితే ఫిక్స్ అయిపోయాను. ఎందుకంటే ఉన్న టైంలో ఇప్పుడు రాని మ్యాథ్స్ పట్టుకుని నేర్చుకోవడం కంటే ఇంకా ప్రాక్టీస్ బిట్స్ ఏయో కొంచెం కొద్దిగా నేర్చుకుంటే సరిపోద్ది కదా అని అనుకుంటున్నాను. మా ఇంటి పక్క బీటెక్ చేసిన వాళ్ళు ఉన్నారండి. సో వాళ్ళని అడిగి, అంటే మనకంటే చిన్నవాళ్ళే, సో మనకు రాని సబ్జెక్టు అడిగి తెలుసుకోవడంలో తప్పులేదు కదండి. సో నేను వాళ్ళని అడిగి అయితే నేను కొంచెం ప్రాక్టీస్ బిట్లు అవి సమ్ ఎలా వస్తున్నాయి ఏంటి అనేసి కొంచెం అవి మటు కొంచెం ప్రిపేర్ అవుతానండి. ఇంకా అంతకుమించి అయితే నేను ఇంక మ్యాథ్స్ జోలికి అయితే ఇంకా అసలే వెళ్ళదలుచుకోలేదు. నెక్స్ట్ చూడండి, ఇంకా ఇంగ్లీష్ సంగతికి వస్తే ఇంక ఇవాళ అయితే ఇదిగోండి వొకాబులరీ. నేను మామూలుగా క్లాసెస్ అవిని ర్యాపిడ్ రివిజన్ అది వింటున్నాను. విన్నా కానీ విన్న కాసేపు గుర్తున్నట్టు ఉంటుంది, తర్వాత ఇంకా గుర్తుండట్లేదు. సో దాని గురించి రోజు కనీసం ఒక 1 అవర్ కేటాయిస్తున్నానండి అంతే. ఇదిగోండి వొకాబులరీ. సార్ చెప్పిన నోట్స్ అయితే నేను చెప్పాను కదా, సందీప్ సార్ క్లాసెస్ అయితే వింటున్నానని చెప్పేసి నోట్స్ అయితే ప్రిపేర్ చేసుకుని జస్ట్ 1 అవరేనండి. మామూలుగా అలా ఎంత రాయగలను అంత నోట్స్ రాసుకుని దాన్ని ప్రిపేర్ అవుతున్నాను. ఎందుకంటే నాకు ఇప్పుడు ఈ బయాలజీకి యూజ్ అవుతుంది, ప్లస్ నా తెలుగు కూడా యూజ్ అవుతుంది కదండి. ఎంఏ తెలుగు చేశానని చెప్పాను కదా, నాకు 2 ఎగ్జామ్స్ కూడా ఇంగ్లీష్ యూజ్ అవుతుంది. సో దాని గురించి ఇంకా నోట్స్ అయితే నేను ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఏంటంటే ర్యాపిడ్ రివిజన్ వింటున్నాను, విన్నా కానీ విన్నా కాసేపు గుర్తున్నట్టు ఉంటుంది. నెక్స్ట్ డేకి ఏంటంటే అది మైండ్లో అసలు ఉండట్లేదు.
ఏంటంటే ఏదో చేతన స్థితిలో నుంచి అచేతన స్థితిలోకి వెళ్ళిపోతుంది అనమాట. ఎక్కువ ఉండట్లే మైండ్లో. సో దాని గురించి ఇంకా నోట్స్ ప్రిపేర్ చేసేసుకుని ఇంకా కొంచెం బాగా ప్రిపేర్ అయ్యి తర్వాత ఎగ్జామ్కి వెళ్ళే ముందు ఒకసారి అలా చూసుకుంటే సరిపోద్ది కదా అనుకుంటున్నానండి. ఇంకా మీరు మ్యాథ్స్ ఏం చేస్తున్నారో నాకు కామెంట్ బాక్స్లో కొంచెం కామెంట్ చేయండి. మీరు ఎలా ప్రిపేర్ అవుతున్నారు ఏంటనేది, మీరు చెప్పే విధానం ఏదన్నా ఒకవేళ నాకు నచ్చుంటే నేను కూడా అదే ఫాలో అవుతాను. నేనైతే అలాగే చేస్తున్నానండి. నేను ఇంకా ఏమి ఇంకా అవన్నీ ఇంకా నేర్చుకోదలుచుకోలేదు. స్టార్టింగ్ చూశానండి కొంచెం పూర్ణ సంఖ్యలు, సహజ సంఖ్యలు అవి కొంచెం చూశాను. కానీ మనకి ఇంకా తర్వాత తర్వాతకు వచ్చినప్పటికి ఏమీ వెళ్ళట్లా అసలు. మనకి ఆ మ్యాథ్సే వస్తే మనం ఎంపీసీ తీసుకుందాం కదండి, బైపీసీ దాకా ఎందుకు వస్తాం? ఆ మ్యాథ్స్ రాకే కదండి ఎన్ని తిప్పలు పడేది. సర్లే ఇంకెందుకు, ఇంకా మెథడాలజీ చదివేద్దాము, 4 మార్క్స్ కదా, నెక్స్ట్ ప్రాక్టీస్ బిట్స్ అవి ఉన్నాయి కదా, అవి కొంచెం అర్థం చేసుకుని ఎవరినన్నా అడిగి కొంచెం ప్రిపేర్ అవుదామని చెప్పేసి ఇంకా అవి ప్రిపేర్ అవుతున్నానండి. మీరు ఎంతవరకు వచ్చారో కంటెంట్ పరంగా మొత్తం ఇంకా సిలబస్ పరంగా కొంచెం చెప్పండి, మీరు ఎలా ప్రిపేర్ అవుతున్నారు అని. ఎందుకంటే ఎగ్జామ్ డేట్ కూడా ఇంకా దగ్గర పడిపోతుంది కదండి. ఎవరికి చేసినా కూడా, మా ఫ్రెండ్స్ ఎవరికి కాల్ చేసినా కూడా మాకు ఇంకా సిలబస్ కంప్లీట్ అవ్వలేదు, కంప్లీట్ అవ్వలేదు అని అంటున్నారు. ఎందుకంటే అందరిది ఒకే పొజిషన్ కదా. ఎందుకంటే ఉన్న ఈ కొద్ది టైంలో మొత్తం అంతా కూడా మనం సిలబస్ కంప్లీట్ చేసే అంత ఇది లేదు కాబట్టి. ఇంకా నేను రివిజన్కి రావడానికి అయితే ఇంకా 3 డేస్ టైం ఉందండి. సో ఈ లోపు అయితే నేను ఈ మ్యాథ్స్, ఇంగ్లీషు కూడా కంప్లీట్ చేసుకోవాలి, చూడాలండి. ఈ పిల్లలతో అవి కుదరట్లేదు, అయినా తప్పదండి, ఎందుకంటే మనకంటే ఒక లక్ష్యం ఉంది కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, మీరు ఏ విధంగా ప్రిపేర్ అవుతున్నారో నా కామెంట్ బాక్స్లో మటు కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియోకి అయితే లైక్ చేసి మన ఛానల్ కొత్తగా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.